ఈ లోకానికి గురు స్థానం అనేటటువంటిది చీకటి అనేటటువంటి వెలుతురును పోవడానికి దీపస్థానం చీకటిని చీల్చి చెండాడి వెలుతురు అనేది ఎట్లా అయితే ఇస్తుందో ఈ హృదయంలో ఉండేటటువంటి ఒక జీవికి భగవంతుని దరి చేర్చడం కోసమై భగవంతుని ఆత్మరూపేణ దగ్గరగా ఉండేటటువంటి యొక్క అంశా సంభూతులే గురువులుగా ఈ లోకానికి వచ్చి ఉన్నారు మరి ఈ లోకంలో భగవంతుని దగ్గరికి వెళ్ళడానికి అవసరమై దారి చూపేవారు గురువులు అట్లాంటి వ్యాస మహర్షి ఋషులు ఆచార్యుల వారు రోజున మా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి పుణ్యక్షేత్రంలో మరి రాజరాజేశ్వరుని యొక్క పుట్టిన స్థలంలో అత్యంత వైభవంగా ఆచార్యుల వైభవం కూడా వెలగాలని మరి నూట ఎనిమిది అడుగులు మరి శృంగేరి పీఠం వారు అట్లాగే కంచి పీఠం వారు అట్లాగే పుష్పగిరి పీఠం వారు గిరిపీఠం వారు హంపీ పీఠం వారు ఇతరత్ర ఆచార్య రూపంలో ఉన్నటువంటి మలయాళ స్వామి పీఠం వారు సత్యానంద మహర్షి పీఠాధిపతులు ఇట్లా మహర్షులు పెద్దలు పండితులందరూ కూడా వేములవాడలో గురువు సైతం దేవునికన్నా పెద్ద గురువును పూజించిన తర్వాతే దైవాన్ని పూజించాలి ఎందుకంటే గురువు పూజించేది ఆచార్యులనే కాబట్టి దైవాన్ని పూజిస్తున్నాం గురువును కూడా పూజించాలనే సంకల్పంతో పెద్దలందరి యొక్క సమక్షంలో మన వేములవాడ రాజ రాజ పుణ్యక్షేత్రంలో పెద్దలు గౌరవనీయులు అందరి ఆదర అభిమానులు పొందినటువంటి ఈ పుణ్యక్షేత్ర ప్రాంతంలోపట్నే ఈ ప్రాంతం తెలంగాణ రాష్ట్రంలోపట్నే ఉన్నతమైనటువంటి న్యాయంతో ధర్మంతో ఈ యొక్క భక్తిని పెంపొందించాలనే ప్రథమ పౌరుడిగా మన అందరి యొక్క మన్ననలు పొందినటువంటి ఒక ఆదిశ్రీనన్న గారి యొక్క సమక్షంలో ఈరోజు మహాముని పుట్టినరోజు సందర్భంగా వేములవాడలో నూట ఎనిమిది అడుగుల ఆదిశంకరాచార్యుల విగ్రహాన్ని ఇక్కడ మొట్టమొదట స్థాపించడం జరుగుతుంది దానికోసరమై భూమి ముప్పై కిలోమీటర్ల లోపు దొరకడం కోసమై మరి మొట్టమొదట ఒక నూట ఒక రూపాయి ప్రతి ఒక్కరు ఈ ఆచార్య భక్తులు మనకిచ్చినట్టయితే ఈ పీఠాలు ప్రభుత్వాలు పెద్దలందరూ కూడా దీనికి ఆచార్యుల వైభవం పెరగాలని సహకరించడానికి సిద్ధంగా మా అన్నగారు కూడా మొదట తెలియజేయగానే ఆచార్యులు ఉండాలి ఈ ప్రాంతం అభివృద్ధి కావాలి మరి దీనికి మేమందరం కూడా మరి ఎట్లా దేశభక్తిని పెంపొందించాలన్నా భక్తిని పెంపొందించాలన్నా గురుభక్తిని తీసుకొని రావాలన్నా మొట్టమొదట గర్భ గర్భస్థ శిశువుకే మనం నేర్పినట్టయితే ఈ విద్యను నారద మహాముని భక్త ప్రహ్లాదునికి నేర్పడం అభిమన్యునికి నేర్పడం మార్కండే ఇట్లా పెద్దలందరూ కూడా జ్ఞానులు నేర్చుకొని భగవంతుణ్ణి పొంది భగవంతుణ్ణి మనందరికీ తెలియజేయడం జరిగిన విద్యను మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్రంలో మనకు యూనివర్సిటీని ఈ విగ్రహాలను ప్రతి సెకండ్ తప్ప ప్రతి విగ్రహాలను ఎక్కడైతే ఆచార్యుల విగ్రహాలు ఈ వేములవాడ ప్రాంత నియోజకవర్గంలో ఎక్కడైతే ఏ ఆలయాలలో లేవో అక్కడికి అందించడం కూడా జరుగుతుంది ఈ యొక్క విశ్వత్సేన ట్రస్ట్ యొక్క లక్ష్యం మరి దీనికి పూర్తిగా సహకరించిన మా పెద్దలు గౌరవనీయులు ఆల్సి గారికి వారి కుటుంబానికి ఈ ప్రాంతానికి అనేక అనేక భగవంతుని ఆశిస్తులు పొంది ఉన్నాము ఇప్పుడే సంకల్పం చేసి మరి ఆచార్యులై కూడా పొందడానికి వస్త్రమే ఈ కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటి ఈ గురుసేన కార్యక్రమం ప్రారంభమవుతుంది ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరి యొక్క సమక్షంలో ఈ పుణ్యక్షేత్రంలో ఆరిశంకరాచార్య విగ్రహ ఆరాధన ఇప్పుడే చేసుకొని రాజరాజేశ్వర స్వామి ఆరాధన చేసుకొని వచ్చిన మావాది భక్తులందరి సమక్షంలో ఇది చేయడం జరుగుతుంది జై వ్యాస భగవానికి జై జై గురు శ్రీ విశ్వ గురుసేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో దక్షిణ కాశిగా పేరుగాంచినటువంటి శ్రీ రాజరసం ఆలయ పరిసర ప్రాంతాల్లో సుమారు ముప్పై ఎకరాల వరకు స్థలాన్ని సేకరించి ఆది శంకరాచార్యులు వారి నూట ఎనిమిది అడుగుల విగ్రహాన్ని ప్రతిష్టాపన చేయించి ప్రతిష్టాపన చేసి గురువు పరపరలో ఈరోజు గురు పౌర్ణమి పరిధిలో సందర్భంగా గురువులను పూజించుకునేటువంటి మన సనాతన సాంప్రదాయాన్ని గురువులు నేర్పిన విద్యతో అభివృద్ధి పదంలోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఆ భగవంతుని తల్లిదండ్రుని తదుపరి గురువును కూడా సేవించుకునేటువంటి సంస్కృతిలో మనం ఉన్నటువంటి సందర్భంలో ఆది శంకరాచార్యులు గారు మరి దశ దిశ నిర్దేశాన్ని ఆధ్యాత్మికమైనటువంటి ఒక వాతావరణాన్ని పెంపొందించే విధంగా ఈరోజు అనేక పీఠాలు ఈరోజు శృంగోరి పీఠంతో పాటు అనేక పీఠాలు కూడా ఆది శంకరాచార్యు గారి నూట ఎనిమిది అడుగుల విగ్రహాన్ని అది కూడా దక్షిణ కాజిగా పేరుగాంచిన వేరే రాజన్న ఆలయ పరిసర ప్రాంతంలో ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయించుకొని ముందుకు రావడం హర్షణీయం దాన్ని స్వాగతిస్తూ లోక కళ్యాణం జరిగే విధంగా లోకశాంత జరిగే విధంగా ఆధ్యాత్మిక భావన ఒక క్రమశిక్షణ కూడా పెరగడానికి ఒక చక్కటి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ పరిసర ప్రాంతాలకు రావడం ఆనందదాయకం శుభదాయకం మన గురువులను మనం పూజించుకోవడం ఈరోజు వారు అన్నట్టుగా కారు చీమట్లను కారు చీకట్లను కూడా చిమ్మ చీకట్లను కూడా ప్రార్థులే వెలుగు వెలుతురు లాంతరు ఏ విధంగా ఉపయోగపడుతుందో గురువులు లేకుండా కూడా చీకటి కమ్ముకునే విధంగా ఉంటుంది గురువులు ఆ చీకటి ప్రార్థుల విధంగా వారు చెప్పేటువంటి సూచనలు మార్గదర్శకాలు మన వేస మహార మహర్షి నుంచి చూస్తుంటే ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా అనేక దేవాలయాలు కూడా ఆ గురువులకు ప్రత్యేకమైనటువంటి పూజలు కూడా చేస్తా ఉన్నాం ఈరోజు సాహిబాబ ఆలయాల్లో కూడా వెళ్ళడం జరిగింది వీరందరూ కూడా ఒక సంకల్పాన్ని దక్షిణ కాజీగా పేద రాజన్న ఆలయంలో ఆ విఘ్నేశ్వరుని రాజరాజేశ్వరుని రాజరాజేశ్వరి అమ్మవారిని కూడా ఓ సంకల్పం తీసుకొని ఈరోజు శ్రీ విశ్వగురు సేవా ట్రస్ట్కి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఈరోజు ఇక్కడ వచ్చి ఈ గురు పౌర్ణమి సందర్భంగా ఒక సంకల్పాన్ని తీసుకొని ఎలాంటి ఆటంకాలు రాకుండా చూడుతారని చెప్పి మరి ప్రారంభం చేస్తున్నటువంటిది ముందుకు సాగాలని దానికి సంబంధించి ఈ ప్రాంతంలో మరి ఆధ్యాత్మిక చింతనలో దైవ మార్గంలో ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి మనం ఏదైతే సనాతన సాంప్రదాయాన్ని కాపాడుతూ ముందుకు పోతున్న పరిస్థితులలో రెండు మార్లు వేరే దేవస్థానం చేరుకుని పనిచేసేటువంటి పరిస్థితులు కూడా కల్పించే సందర్భంలో ఇలాంటి ప్రాంతానికి వస్తున్నప్పుడు ఓ సేవకుడిగా ముందుండవలసిన బాధ్యత రాందని భావిస్తూ వారికి మాట ఇవ్వడం జరిగింది తప్పనిసరిగా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఎలాంటి ఆటంకం తలెత్తకుండా మా ద్వారా సేవను కూడా తప్పనిసరిగా ఈ విశ్వగురు ట్రస్ట్ వారు చేసేటటువంటి కార్యక్రమానికి ఉంటుంది ప్రభుత్వం పక్షాన్ని కూడా తప్పసరిగా అన్నదండలు ఉంటాయి ప్రభుత్వ పక్షాన్ని కూడా పెద్ద దృష్టి తీసుకుని వెళ్ళవచ్చు చెప్పి మాట సందర్భంగా తెలియస్తూ గురు పండుగ పర్వతి సందర్భంగా అందరూ కూడా శుభాకాంక్షలు తెలియస్తాను అందరికీ రోజులు నమస్కారం